అనంతమైన వేద జ్ఞానాన్ని ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అనే 4 భాగాలుగా విభజించి వ్యాసుడు వేదవ్యాసుడు అయ్యాడు. అయినప్పటికీ సాధారణ ప్రజలకు వేదాలు చేరువ కాకపోవడంతో ఎన్నో ధర్మాలకు ఆలవాలమైన మహాభారతాన్ని గ్రంథస్థం చేయమని బ్రహ్మదేవుడు ఆదేశించి విస్తారమైన ఈ ఇతిహాస గ్రంథం రాయడానికి వినాయకుని సహాయం తీసుకోమని సలహా ఇచ్చాడు. వ్యాసుడు వినాయకుణ్ణి అడుగగా, నేను ఒక్కసారి వ్రాయడం మొదలు పెడితే ఆపను, మీరు ఆపకుండా చెప్పాలి, అలా అయితేనే వ్రాస్తాను అని అన్నాడు. అప్పుడు వ్యాసుడు, సరే అలాగే, కానీ నువ్వు నేను చెప్పిన ప్రతి వాక్యం అర్థమైతేనే వ్రాయాలి అని షరతు పెట్టాడు. అలా మహాభారత రచన మొదలైంది. ఎప్పుడైతే వ్యాసునికి విరామం అవసరమయ్యిందో అప్పుడు ఓ కష్టతరమైన మెలికతో కూడిన ఒక పద్యం ఇచ్చేవాడు. దాన్ని వినాయకుడు అర్థం చేసుకుని రాసేసరికి కొంత సమయం పట్టేది. ఇలా కొనసాగుతూ ఉండగా వినాయకుని వేగానికి తన కలం విరిగిపోవడంతో ఈ మహాగ్రంథ రచన ఆగకూడదన్న సంకల్పంతో తన దంతాన్ని విరిచి కలంగా మలచి వ్రాయడం కొనసాగించాడు. అలా వినాయకుడు ఏకదంతుడయ్యాడు. చివరకు వ్యాసుని తపోబలం, వినాయకుని సంకల్ప బలంతో మనల్ని తరింపజేయడానికి పంచమ వేదమైన మహాభారతం అవతరించింది. అందరికీ వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు.